Hi friends, welcome to పల్లెటూరు వీడియోస్ అండి. చూడండి ఫ్రెండ్స్, ఈ రైతు పండించే పంటను చూడండి ఫ్రెండ్స్. ఏంటంటే మనకి ఈ అందాలు ఎక్కడా దొరకవండి, ఒక పల్లెటూరులోనే దొరికితే. అలాగే ప్రతి ఒక్కరు కూడా రైతుకి ఇష్టం ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి అలా ఫాలో చేయండి. అలా చూడండి ఫ్రెండ్స్, రైతు దమ్ము చేయించి నారు నాటి ఊడు పూడించి కలుపు తీయించి పిండి జల్లి ఈ విధంగా పండిస్తాడండి పంటని. అలాగే రైతు లేనిది మనం లేదండి. చూడండి ఫ్రెండ్స్, ఈ పచ్చదనం చూడండి ఫ్రెండ్స్, మనకి సిటీలో కూడా దొరకదండి ఇంత అందమైన అందాలు. పల్లెటూరు అందాలండి, పల్లెటూరు వీడియోస్. రైతు కష్టపడి ఇంతలాగా పండిస్తాడండి మనకి. మన ఛానల్ నచ్చినట్టుగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.